హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది మన నంద్యాల చెరువు కట్ట అనుకునేరు ఫ్రెండ్స్, కాదు. మన నంద్యాల జిల్లా నూనెపల్లి ఆర్ఎస్ రోడ్ కాలువ నీళ్ళు ఫ్రెండ్స్. చూడండి, ఇది మన విజయవాడ కాటన్ మిల్ ఫ్రెండ్స్. ఇట్టా వెళ్తే రైల్వే స్టేషన్, ఇట్టా వెళ్తే నూనెపల్లి. చూడండి ఫ్రెండ్స్, మీకు వీడియో పెడతా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నాండి మన వీడియోలు. చూడండి ఎలా ఉందంటే పరిస్థితి. ఒక చెరువు మాదిరి తయారైంది ఫ్రెండ్స్. ఇద్ద చూడండి నీళ్ళు ఎలా పారుతున్నాయంటే మోకాలి లోతు ఫ్రెండ్స్. ఇలాంటి టైంలో ఒక కరెంటు తీగ తెగి పడినా చాలు ఫ్రెండ్స్, ఎన్ని ప్రాణాలు బలవుతాయో తెలీదు. చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక బండి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందంటే వాటర్ ప్లెజరు, ఎవరు నిలవలేము ఇక్కడ దగ్గరలో. అయినా నేను రిస్క్ తీసుకొని మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియో పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందంటే పరిస్థితి. చూడండి గాన్లు కానీ గాన్లు నిండిపోయింది ఫ్రెండ్స్ ఆటోది. చూడండి ఎలా ఉంది పరిస్థితి. నీళ్ళు చూడండి ఎంత లోతున్నాయంటే అంత లోతున్నాయి. వావ్, చూడండి ఫ్రెండ్స్, మన RS road Nunepalli road friends ఇది. ఇలాంటి పరిస్థితులు ఉందో చూడండి ఒక వర్షానికి.